ప్రకాశం జిల్లా దొనకొండలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పడి 42 వసంతాలు పూర్తి చేసుకోవడంతో కాలేజీ చైర్మన్ మాడిశెట్టి ప్రకాష్ మరియు ప్రిన్సిపల్ దునుమణి ఆధ్వర్యంలో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా జూనియర్, సీనియర్ ఇంటర్లో అధిక మార్కులు సాధించిన సఫియా, రంజిత్, సాయి కృష్ణ, ఆఫా, అఖిల, స్వప్నలకు చైర్మన్ మాడిశెట్టి ప్రకాష్ ఆధ్వర్యంలో వారికి సర్టిఫికేట్ మంజూరు చేస్తూ కొంత నగదును బహుకరించడం జరిగింది. అనంతరం running race, musical chairs, volleyball, shot put, songs అలాగే కాంపిటీషన్స్ పోటీల్లో మొదటి 3 స్థానాల్లో నిలిచిన వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ప్రభుత్వ జూనియర్ కళాశాల స్థాపించబడి 42 సంవత్సరాలు గడిచిందని, ఇప్పటి వరకు ఇక్కడ చదువుకున్న ఎందరో ఉన్నత స్థాయిలో ఉన్నారని, వారిని ఆదర్శంగా తీసుకుని ఇప్పుడు చదువుతున్న విద్యార్థులు మంచిగా ఎదగాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ దునుమణి, కాలేజ్ చైర్మన్ మాడిశెట్టి ప్రకాష్, అధ్యాపకులు కాదర్వలి, సుందర్రావు, మహాలక్ష్మి, నాగబ్రహ్మం, చక్రమల్లి నాయక్, ఆశీర్వాదం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.